గెలిచిన దగ్గర నుంచి సంవత్సర కాలంగా పాల్వంచ ప్రాంతానికి కూడా ఎన్నికలు నిర్వహించాలని ఎన్నికల్లో హామీ ఇచ్చడం జరిగింది. ఆ ఎన్నికలు జరగటం కోసం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కొత్తగూడెం పాల్వంచ జంట పట్టణాలు మరి సుజాత్ నగర్ వరకు ఈ ఏరియాని కార్పొరేషన్ చేయాలని సంవత్సర కాలం నుంచి కొన్ని వందల సార్లు వారు ప్రయత్నించి ఈరోజు సాధించడం జరిగింది. ఆ సందర్భంగా సరే మన పెద్ద కార్యక్రమాలను కూడా తొందరలోనే చేసుకుందాం. ఈ వార్త ఇక్కడ కూర్చున్నప్పుడే మరి ప్రభుత్వంతో మన ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత ఈ వార్త వచ్చింది. వారికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అనుకోకుండా ఈ కార్యక్రమం ఇక్కడ అనౌన్స్ చేయడం అనేది చాలా సంతోషకరం. ముందుగా మన అప్పారావు గారు, సందీప్ గారు, మధు గారు ముగ్గురు సాంబశివరావు గారికి శాలువా కప్పి అభినందనలు తెలియజేసి కోరుతాం.
పాలు బొకేలు కొన్ని తీసుకోవాలి. బొకేలు అక్కడ తెప్పించవచ్చా?
తెప్పిస్తా.
ఆయన చాలా దగ్గర.
దగ్గర ఉండు.